Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి అమ్మవారికి ఓడిబియ్యం పోస్తున్నామండి. నేను కాదు, మా అమ్మ వాళ్ళు. సో మమ్మీ వన్ ఇయర్ నుంచి అనుకుంటుంది అమ్మవారికి బియ్యం పోయాలి అని. సో మొత్తానికైతే ఈరోజు పూర్తి అవుతుంది ఈ కార్యము. సో అమ్మవారికి అయితే బియ్యం పోద్దామని మార్నింగ్ లేవగానే త్వరగా పనులు చేసుకొని గుడికైతే వచ్చామండి, సామాన్లన్నీ తీసుకొని. సో బియ్యం అయితే కలిపేసుకొని గుడిలోనే పోద్దామనేసి అనుకున్నాం అనమాట. అందుకనే సామాన్లన్నీ తెచ్చుకున్నాము. సో మొత్తానికైతే బియ్యం అయితే పసుపు నూనె పోసి మా అమ్మ అయితే కలిపేస్తుంది. గుడి అయితే చాలా విశాలంగా ఉంటుంది. అమ్మవారికి చీర కూడా తీసుకొచ్చామండి. ఇంతలో మా కన్నయ్య అయితే అసలు అల్లరి చేయలేదు, మంచిగా ఆడుకుంటున్నాడు. ఏదో ఒక ఐటెం ఇస్తే తను మంచిగా ఆడుతున్నాడండి. నేనైతే చెవిలో పువ్వు పెట్టాను, చాలా క్యూట్గా ఉన్నాడు కదా. సో మొత్తానికైతే అమ్మవారి ఉడి బియ్యం అయితే రెడీ అయినయిందండి. సో అమ్మవారికి అయితే ఇంకా బియ్యం పోయాలి, అన్నీ రెడీగా ఉన్నాయి. సో మమ్మీ అయితే ఇక స్టార్ట్ పెట్టేస్తుంది బియ్యం పోయటం అయితే. తను దగ్గర దగ్గరగా వన్ ఇయర్ నుంచి అనుకుంటుందన్నమాట అమ్మవారికి బియ్యం పోయాలి పోయాలి అని. మొత్తానికైతే శ్రావణ మాసము, సో ఇది లాస్ట్ సోమవారం కదా శ్రావణ మాసంలో అమ్మవారికి అయితే బియ్యం పోద్దాం అనుకుంది. ఈరోజు అయితే బియ్యం పోయడం జరిగింది. తనైతే చాలా హ్యాపీగా ఉంది. తను పోసిన తర్వాత నేను కూడా పోసానండి. సో పూజ అయితే జరుగుతుంది. అమ్మవారికి అయితే హారతి ఇచ్చారు, అలాగే అర్చన కూడా చేశారండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారు అయితే చాలా బాగున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.